Welcome to Mega nine T V. నేను మీ జనని. తెలుగు సినిమా ఇండస్ట్రీకి నాలుగు స్తంభాలంటే మెగాస్టార్ చిరంజీవి, నటసింహం నందమూరి బాలకృష్ణ, కింగ్ nagarjuna, విక్టరీ వెంకటేష్. ఈ నలుగురు హీరోలు ఇప్పటి వరకు ఎన్నో సంచలన చిత్రాలు అందించారు. నాటి నుంచి నేటికి ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. ఈ నలుగురు హీరోల్లో చిరు, బాలయ్య వెంకీ కలెక్షన్స్ విషయంలో సెంచరీ కొట్టేశారు. ఇక మిగిలింది నాగ్ ఒక్కరే. అయితే నాగ్ ఒకేసారి రెండు సెంచరీలు పూర్తి చేసేలా ప్లాన్ జరుగుతోందని తెలిసింది. ఒకేసారి రెండు సెంచరీలా, అదేంటి అనుకుంటున్నారా? nagarjuna నటించిన సోగ్గాడే చిన్నినాయన యాభై కోట్లకు పైగా షేర్ సాధించి అప్పట్లో సంచలనం సృష్టించింది. ఇంకా చెప్పాలంటే సీనియర్ హీరోల్లో ఫస్ట్ టైం యాభై కోట్ల షేర్ సాధించిన ఫస్ట్ హీరో కింగ్ nagarjunaనే. ఆ తర్వాత కోలీవుడ్ హీరో కార్తీతో కలిసి నాగ్ నటించిన చిత్రం ఊపిరి. ఆ సినిమాలో నాగ్ వీల్ చైర్ లో కూర్చొని కాళ్ళు చేతులు కట్టేసిన కళ్ళతోనే అద్భుతంగా నటించి మెప్పించారు. తెలుగు, తమిళ్లో రూపొందిన చిత్రం వంద కోట్లు కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అయింది. ఆ సినిమాలో నాగ్తో పాటు కార్తీ ఉన్నాడు. అయితే nagarjuna సోలో హీరోగా నటించిన మూవీ వంద కోట్లు కలెక్ట్ చేయలేదు. ఇప్పుడు వెంకీ మూవీ సంక్రాంతికి వస్తున్నాం రెండు వందల కోట్లు కలెక్ట్ చేయడంతో నాగ్ ఎప్పుడు వంద కోట్ల క్లబ్ లో చేరతాడు అనేది అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. అయితే రెండు సెంచరీలు ఒకేసారి ప్లాన్ చేస్తున్నాడా అని ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. రెండు సెంచరీలు ఏంటంటే nagarjuna సినిమాలు సెంచరీ దగ్గరకు చేరుకుంటున్నాయి. ఎప్పటి నుంచో వందో సినిమా గురించి nagarjunaను అడగడం, టైం వచ్చినప్పుడు తన వందవ చిత్రాన్ని ప్రకటిస్తానని చెప్పడం జరుగుతూనే ఉంది. సో ఇప్పుడు తన కెరీర్ లో వందో చిత్రాన్ని, వంద కోట్లు కలెక్ట్ చేసే చిత్రాన్ని ఒకేసారి ప్లాన్ చేస్తున్నాడా అని టాక్ వినిపిస్తోంది. మరి ఇదే కనుక జరిగితే నాగ్ ఫ్యాన్స్ కు పండుగే అని చెప్పొచ్చు.